నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల టికెట్లు విడుదల. శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. చరిత్ర పునరావృతమవుతుంది మాజీ మంత్రి కేటీఆర్. చంద్రన్న బీమా పది లక్షలకు పెంపు. దిశ యాప్ ఇక నుంచి women safety app. World cup నుంచి అమెరికా అవుట్. విండీస్ కు షాక్, సెమీస్ కు సౌత్ ఆఫ్రికా. పొలంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యం. రోడ్ల బాగుపై దృష్టి పెడతా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి. కొలువు తీరిన పద్దెనిమిదో లోక్సభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన మోడీ. తిరుమల శ్రీవారి దర్శన టికెట్లు విడుదలయ్యాయి. సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్లు టీటీడీ వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చాయి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సెప్టెంబర్ నెల వసతి గదుల కోటాను విడుదల చేయనుంది. దీని ద్వారా తిరుపతి, తిరుమలలో గదులు బుక్ చేసుకోవచ్చు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. భక్తులు ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో వేచి చూస్తున్నారు. శ్రీవారిని నిన్న ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. వారిలో ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై ఒక్క మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. మూడు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయల హుండీ ఆదాయం సమకూరిందని అధికారులు తెలిపారు. అధికారంలో ఉన్న వ్యక్తుల కంటే ప్రజల శక్తి ఎప్పుడూ బలంగానే ఉంటుందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడంపై ఎక్స్ వేదికగా స్పందించారు. రెండు వేల నాలుగు ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సార్లు ఎమ్మెల్యేల ఫిరాయింపులు ఎదుర్కొన్నాం. ఆ తర్వాత తెలంగాణ ప్రజలు ధీటుగా స్పందించారు. చివరికి కాంగ్రెస్ తలవంచాల్సి వచ్చింది. మరోసారి చరిత్ర పునరావృతమవుతుందని పేర్కొన్నారు. చంద్రన్న బీమా పరిహారాన్ని మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు పెంచుతున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రకటించారు. త్వరలో పాత్రికేయులు, న్యాయవాదులను కూడా ఈ బీమా కిందకు తీసుకొస్తామన్నారు. వైసీపీ ప్రభుత్వం పథకం పేరు మార్చడమే కాక ఎంతో మందికి పరిహారాన్ని ఆపిందని విమర్శించారు. కార్మికులు కార్మిక శాఖలో పదిహేను రూపాయలు కట్టి ఈ పథకంలో చేరొచ్చు. ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయల పరిహారం అందుతుంది. మహిళల భద్రత కోసం జగన్ ప్రభుత్వం తెచ్చిన దిశ యాప్ పేరును చంద్రబాబు ప్రభుత్వం ఉమెన్ సేఫ్టీ యాప్ గా మార్చింది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో దీన్ని ప్రారంభించగా ఇప్పటి వరకు యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. యువతులు, మహిళలు ఆపదలో ఉంటే ఈ యాప్లోని ఫీచర్లు పోలీసులు, కుటుంబ సభ్యులకు తక్షణమే సమాచారం అందిస్తాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor green mat studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. T twenty World Cup నుంచి ఆతిథ్య అమెరికా జట్టు నిష్క్రమించింది. సూపర్ ఎయిట్ లో ఇంగ్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో పది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయి సెమీఫైనల్ రేస్ కు దూరమైంది. దీంతో సూపర్ ఎయిట్ నుంచి నిష్క్రమించిన తొలి జట్టుగా యూఎస్ఏ నిలిచింది. కాగా యూఎస్ఏ జట్టు లీగ్ మ్యాచ్ లో అదరగొట్టింది. పాకిస్తాన్ కెనడాపై గెలిచి సూపర్ ఎయిట్ లో అడుగుపెట్టింది. ఇండియాపై ఓ మ్యాచ్ ఓడగా ఓ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. T twenty WC super eight match లో ఆతిథ్య వెస్టిండీస్ పై సౌత్ ఆఫ్రికా గెలిచింది. డిఎల్ఎస్ పద్ధతిలో పదిహేడు ఓవర్ల టార్గెట్ నూట ఇరవై మూడు రన్స్ చేయాల్సి ఉండగా పదహారు పాయింట్ ఒక్క ఓవర్లోనే ఛేదించింది. దీంతో ఆరు పాయింట్లతో సెమీస్ కు చేరింది. రెండు గ్రూపుల నుంచి రెండేసి జట్లు సెమీస్ చేరే అవకాశం ఉండటంతో గ్రూప్ టూ నుంచి నిన్న ఇంగ్లాండ్, తాజాగా సౌత్ ఆఫ్రికా సెమీస్ లో బెర్త్ ఖరారు చేసుకున్నాయి. వెస్టిండీస్, యూఎస్ఏ ఇంటి ముఖం పడ్డాయి. నారాయణఖేడ్ మండలం హనుమంతరావుపేట గ్రామంలో ఓ రైతు పొలంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యమైంది. రైతు పొలాన్ని చదును చేస్తుండగా సుమారు రెండు నుండి మూడు కిలోల బరువున్న పంచలోహాలతో చేసిన వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యమైంది. దీంతో ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని పూజలు నిర్వహించారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రోడ్ల బాగుపై దృష్టి పెట్టలేదని, నేను మంత్రిగా రోడ్ల అభివృద్ధిపై దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధి చేస్తానని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. గతంలో మా తండ్రి నాగిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న తరుణంలో రోడ్డు మార్గంలో యాక్సిడెంట్ మరణించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ప్రారంభమయ్యాయి. ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. తొలుత ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. మొదటి రోజు రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన రెండు వందల అరవై నాలుగు మంది ఎంపీలు రెండో రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు. సోమవారం అండమాన్ నికోబార్, తర్వాత ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తిరుమల టికెట్లు విడుదల. శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. చరిత్ర పునరావృతమవుతుంది మాజీ మంత్రి కేటీఆర్. చంద్రన్న బీమా పది లక్షలకు పెంపు. దిశ యాప్ ఇక నుంచి women safety app. World Cup నుంచి అమెరికా అవుట్. విండీస్ కు షాక్, సెమీస్ కు సౌత్ ఆఫ్రికా. పొలంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యం. రోడ్ల బాగుపై దృష్టి పెడతా మంత్రి రాంప్రసాద్ రెడ్డి. కొలువు తీరిన పద్దెనిమిదవ లోక్సభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన మోడీ. ఇవి world bulletin updates. Keep watching News Watch.